హీరోయిన్ Samantha ఈ మధ్య కొత్త ప్రయాణం మొదలుపెట్టింది. ఆల్రెడీ సినిమాలు చేస్తుంది, నిర్మిస్తుంది. ఒకపక్క ఆరోగ్యం గురించి అవేర్నెస్ కల్పిస్తుంది. మరోవైపు ఫ్యాషన్స్, పర్ఫ్యూమ్ బిజినెస్ చేస్తుంది. అలాగే ఏకం అనే లెర్నింగ్ సెంటర్ని నడిపిస్తుంది. ఆ మధ్య పికిల్ బాల్ టీం కూడా కొనుగోలు చేసి వార్తల్లోకి ఎక్కింది. ఇక కొత్త జర్నీ ఏంటనుకుంటున్నారా? మరేం లేదు, తనకంటూ ఓ ఇల్లు కొనుగోలు చేసింది Samantha. అందులోనే తన ప్రయాణం ఉండబోతుందని ఇటీవలే సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. ఇటీవలే గృహప్రవేశం కూడా జరిగినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆమె సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టింది. అందులో Samantha ఎరుపు రంగు డ్రెస్ సాంప్రదాయకంగా ముస్తాబైంది. ముఖానికి కుంకుమ పెట్టుకొని పూజలో పాల్గొంది. పూజ గదిలో ఫోటోలను షేర్ చేసింది. అలాగే తన జిమ్ వర్కౌట్స్ వీడియోలను కూడా జత చేసింది Samantha. టాలీవుడ్లో అనేక సినిమాలు చేసిన Samantha ట్రాలాలా బ్యానర్తో నిర్మాతగా మారింది. తన సొంత బ్యానర్పై తొలిసారి శుభం చిత్రాన్ని నిర్మించింది. ఇదే బ్యానర్లో తను కథానాయకిగా మా ఇంటి బంగారం సినిమా చేస్తుంది. అలాగే రక్త్ బ్రహ్మాండ్, the bloody Kingdom అనే హిందీ వెబ్ సిరీస్లలో యాక్ట్ చేస్తుంది Samantha.